అదృష్టవంతుని చర్చేవాడు లేడు, భ్రష్టుని బాగుపరిచేవాడు లేడు.
నీ సుఖమే నే కోరుకున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా.
బ్రదర్, వాళ్ళిద్దరి మీద కక్ష తీర్చుకునేదా?
ఏమండి గిరిగారు, ఏంటి పెను తుఫాను అసలు ఊహించలేదు.
ఇదంతా కాదండి, నేను ఒకటి అడుగుతా చెప్పండి.
అడగండి.
మామ వాళ్ళ పిన్ని వాళ్ళ తమ్ముడు కొడుకు ఏమవుతాడు?
చుట్టాలు అవుతారు. నేను మీలా క్వశ్చన్ అడగంగానే ఒక పజిల్ అడుగుతా, చెప్తారా?
అడగండి.
మీరు ఎంత పెద్ద గొప్ప అయినా సరే ఒకేసారి రెండు చెప్పులు వేసుకోలేరు తెలుసా? గిరిగారు
చెప్పండి.
ఓ ఇంగ్లీష్ అని తెలుగులో ఏమన్నాడో తెలుసా?
ఏమన్నాడు?
తినే ప్రతి పదార్థం పొట్ట లోపలికి వెళ్తుంది, కానీ పొట్ట మాత్రం లోపలికి వెళ్ళదండి.
నిజమే, మీ మధ్యన పొట్ట వస్తుందని తినడం ఆపేశానండి.
మరి ఏం చేస్తున్నారు?
ఉదయాన్నే చిన్న పెగ్గు, మధ్యాహ్నం పెద్ద మొగ్గు, రాత్రి అయితే బీరు బిగ్గు.
ఆహా, అబ్బా,
మామూలుగా ఉండదండి మందు, అంతా మందు మయం, హాయిగా ఉంది.
ఎప్పుడు చూడు మందు మందు అంటారండి. మీ మందు కూడా అసలు మీ మందులో ఏముందండి బాబు?
మందు గురించి మహానుభావుడు ఏమన్నాడో తెలుసా?
ఏమన్నాడు?
పిల్లలు చీ అన్నా, అప్పులోడు తూ అన్నా, ఫ్రెండ్ నువ్వు అన్నా, లవరే పో అన్నా, ఈ సమాజమే నన్ను దూరంగా వెలివేసిన, మనకి మందు తోడుగా ఉండేది మందే.
అబ్బో, ఆహా, అర్రే, చా, అబ్బో, ఆహా,
అందుకే మందోహ మందోష మందోభ్య.
ఆ, ఆ, అబ్బా.
ఆపుతారా మీ మందు పురాణం? ఈ సాఫ్ట్వేర్ ఆఫీస్ అనుకున్నారా? మేము ఈ చివరి ఉన్న వైన్ షాప్ అనుకుంటున్నారా?
అసలు మేము ఎప్పుడు వచ్చామో తెలుసా?
ఆ, తెలుసు.
నువ్వు ఎప్పుడు రావాలో తెలుసా? ఆ బొక్కలే.
మార్నింగ్ ఆ మటన్ బొక్కలే తినేసి వచ్చాను గిరి గారు.
నువ్వు లెగలేదేంట్రా?
బాగున్నా.
అప్పుడు మాట్లాడారు.
ఆ ఒక్క ముఖ్యం.
లిల్లీ, ప్రాజెక్ట్ వర్క్ ఎంతవరకు వచ్చింది?
ఎస్ సార్, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది.
రేష్మా రాలేదా?
లేదు సార్, రాలేదు ఈరోజు.
ఇంత అందమైన వాళ్ళు ఇద్దరు ఆజానుబాహులు ఇక్కడ ఉండగా అక్కడ అడుగుతాయండి దొండపండు మొహం దాన్ని.
ఏంట్రా గుసగుసలు?
ఏం లేదులే.
One second.
గిరి గారు, ఏజ్ ఎక్కువ అవుతుందని బాధపడపాకండి. మార్కెట్ లో ఫ్రెష్ ఫ్రూట్స్ కంటే డ్రై ఫ్రూట్స్ కే వాల్యూ ఎక్కువ.
నన్నే డ్రై ఫ్రూట్ అంటున్నా. ఎస్కే! ఎస్కే!
ఏంట్రా నీ గోల? క్లయింట్ తో ప్రశాంతంగా ఫోన్ కూడా మాట్లాడినావా?
ముందు అది తీసి పక్కన పెట్టు.
ఏంటి?
ఏంటంటావేంటి? అది నేను డ్రై ఫ్రూట్ అంది. ఏదో రోజు మార్కెట్ లో ఫ్రూట్స్ అన్ని తీసుకొచ్చి సాఫ్ట్వేర్ కంపెనీలో పెట్టింది. అప్పుడు అది నువ్వు కలిసి ఏ మామిడి పల్లె, ఏ ద్రాక్ష పల్లె, ఏ సపోటా పల్లె అని అర డజన్ లెక్క అమ్ముకోవాలి.
పదండి సార్, వీళ్ళతో పనిచేసే కంటే మనం ఫ్రూట్స్ అమ్ముకోవడం బెటర్.
అలా చూస్తావేంట్రా? మేము దానికైనా పనికి వస్తాం, నువ్వు అసలు దేనికే పనికిరావు. అయినా నీకు నెట్ బిల్ కట్టమని అమౌంట్ ఇచ్చాను, కట్టావా?
నారాయణ నారాయణ అవరా?
నారాయణ ఆడేవాడు.
శ్రీ లక్ష్మీ నారాయణ వైన్స్.
ఛీ, నువ్వు మారవురా. లిల్లీ, ఆ నెట్ బిల్ సంగతి నువ్వు చూడమ్మ. నేను వెళ్తాను, నువ్వు క్యాబిన్కి వచ్చి కనపడు.
నీకు ఉంది, నీకు ఉందండి.
సరే, ముందు ఆ గోల్ ఆపి వర్క్ చేయండి గిరి గారు. Arya గారు, మీరు లాస్ట్ టైం చేసిన ప్రాజెక్ట్ లో చిన్న బగ్ ఉంది, క్లియర్ చేశారా?
ఆ? యా, ఆల్రెడీ చేసి మీకు మెయిల్ కూడా చేశాను, ఒకసారి చెక్ చేయండి.
ఓకే. అయినా Arya గారు, చక్కగా వర్క్ చేసుకునే మీకు వర్క్ చెడగొట్టే వాళ్ళతో ఎందుకండి మీకు?
ఇలాంటి సూత్రం ఏమంటే డ్వాక్రా గ్రూప్ వేసుకో, అంతేగాని మా ఇద్దరి మధ్య చుచ్చు పెట్టుకో.
ఎవరు ఆనందం మొహం వేసుకుంది.
ఛీ, అయినా నీతో నాకు మాటలేంటి?
అట్లా ఉంటుంది మనతోటి.
సరే, మీరు వర్క్ చేసుకోండి, నాకు చిన్న పని ఉంది.
ఎక్కడికో?
ఆ?
అదే అదే ఉంటాయి, పనులాగా ఉంటాయి అన్ని అందరికీ ఉంటాయి.
సరే, మరి టైం అయిందిగా, వెళ్దాం. అయినా మీరు కొంచెం నోటుతో తగ్గించుకోండి గురి గారు, ప్లీజ్, నా మాట వినండి.
Hi boss.
Speaking English Giri.
WhatsApp.
English లో మాట్లాడమంటే వాట్సాప్, ఫేస్బుక్ అంటావేంట్రా?
ఆ బొక్కల కూర్చోవచ్చా?
నుంచుందే మాట్లాడు.
మన మధ్యలో ఫార్మాలిటీస్ ఏంటండి?
సిగ్గులేనా? నీ వల్ల కంపెనీకి ఏమన్నా ఉపయోగం ఉందా?
ఏ శాలరీ తీసుకోవట్లా?
నేనేం అడుగుతున్నాను, నువ్వేం చెప్తున్నావు?
మనలో మన మాట.
మనలో మన మాట తర్వాత, ఫస్ట్ ల్యాప్టాప్ స్పెల్లింగ్ చెప్పరా నువ్వు. ఆపేయి, అది నీ లెవెల్.
ల్యాప్టాప్ స్పెల్లింగ్ పక్కన పెట్టు, దాన్ని అసలు ల్యాప్టాప్ అని ఎవరు అంటారా ఎస్కే?
నువ్వు చేసే బొక్కలో పనికి అదే ఎక్కువ. ఛీ, ఈ లాంగ్వేజ్ నాకంటుకుందేంటి?
ఇందాక ఏదో అన్నావు. అయినా ఈ కంపెనీ పెట్టింది ఎవరు?
ఆ?
నువ్వు. కష్టపడి ఈ కంపెనీ పైకి తీసుకొచ్చింది ఎవరు? నేను.
సర్లే, ఈ సోదంతా ఎందుకులే కానీ కంపెనీలో కొన్ని చేంజెస్ చేద్దాం అనుకుంటున్నా.
ఏంటి అది? ముందు వాళ్ళిద్దరిని తీస్తే దరిద్రం వదిలిపోద్ది.
ఎవరిద్దరిని?
శూర్పణఖకి చెల్లెల్లా ఉండే రేష్మాని, సూర్యకాంతంలాగుండే లిల్లీని ఇద్దరిని తీసి పడితే కంపెనీ పట్టి దరిద్రం వదిలిపోద్ది.
తీయాల్సింది వాళ్ళిద్దరినే కాదురా, నిన్ను తీస్తే కంపెనీకి సగం దరిద్రం వదిలిపోద్ది.
Hi baby.
Bhalladevi తండ్రిలాగా ఉన్న ఈ బేబీ ఏంటి?
బేబీ, లంచ్ టైం అయింది, వెళ్దామా?
బావా నాకు జాబ్ ఇప్పించు బావా, అసలు నీకు పార్టీ కూడా ఇచ్చాను బావా.
అరే బామ్మది, కోకిలి ఆట మారదు, నా మాట మారదు.
నీ మాటలే బావా కోటలు దాటుతున్నాయి, పని మాత్రం అవ్వట్లా. అసలే 670 రూపాయలు పెట్టి పార్టీ కూడా ఇచ్చా నీకు.
అరే చూడు.
బావా బావా ఆయన చూడు, మీ బావాల ఫ్రెండ్ లాగా ఉన్నాడు ఆయన.
ఆ, అవునరా. సార్ ఒకసారి, సార్ ఇంకోసారి.
నేనే మహేష్ బాబుని కాదు, నువ్వు సమంతావు కాదు, కానీ మ్యాటర్ ఏంటో చెప్పు.
సార్ సార్ నేను సార్ గిరివాళ్ళ బామ్మదిని.
ఏదో సప్తగిరి తాలూకు నడి చెప్పావేంట్రా?
చీ ఊరుకోండి సార్, కామెడీనా?
కాదురా, ప్యారడీ, కానీ మ్యాటర్ ఏంటో చెప్పు.
అదే సార్, మా బామ్మది మీ ఆఫీస్లో జాగింగ్ చేయించాలి సార్.
అవును సార్, అవును సార్.
ఓరే మీ దుంపలు తెగ, అది జాగింగ్ కాదురా, జాయినింగ్ రా.
అదే సార్. అదే సార్.
అవును సార్, అలా కూడా అంత సార్.
మీ బావకన్నా నీకు తెలివితేటలు ఎక్కువరా.
ఏదో కొంచెం.
సరే కానీ నువ్వు క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్తావా?
అడగండి అన్న.
ఇద్దరు ఆడవాళ్ళు కొట్టుకుంటే నువ్వు ఎవరి పక్కన ఉంటావు?
నేను ఎవరి వైపు న్యాయం ఉంటే వాళ్ళ వైపు నిలబడతానన్న.
సార్ మరి మీరు ఎటువైపు నిలబడతారు?
సార్ మరి మీరు ఎటువైపు నిలబడతారు?
నేనా దగ్గరలో ఉన్న గోడ పక్కన నుంచి ఉంటా.
అదేం సార్?
ఆడవాళ్ళ మధ్య గొడవ అంటే ఇండియా చైనా గోడలండి, చూడటానికి గట్టి కనపడదు కానీ కనపడినంత దూరం. అర్థం కాలేదు కదా?
ఎందుకు కాలేదు సార్.
ఇంకా అర్థమయ్యేలా ఈజీగా చెప్తా విను.
చెప్పండి సార్.
చైనా నుంచి మనకు కరోనా వచ్చింది, రోగం, మహమ్మారి కనపడిందా?
వచ్చింది. లేదు సార్.
కానీ దాని డెప్త్ ఎంత ఉంది?
చాలా పెద్దది.
ఇది కూడా అంతేరా. వాళ్ళు గొడవ పడుతున్నప్పుడు సమన్యాయంగా దూరం నుంచి చూసుకొని గడిపేయాలే తప్ప వెళ్ళి ఏలెత్తుకోవద్దు.
మా బావ కూడా అలాంటి వాడే సార్.
మీ బావ ఎలాంటాడో తెలుసా?
అలాంటి వాడు సార్.
దేవుడికే పంగనామం పెట్టాడు.
ఎలా సార్?
చిన్న లాజిక్ చెప్తా ఏంది.
చెప్పండి.
దేవుడు కనుక కల్లో ప్రత్యక్షమై బావకు వరం కోరుకోమని అడిగాడు.
ఉమ్,
నాకు ₹1 కోటి ఇస్తే దేవుడా నీకు 50 లక్షలు ఇస్తా అంటాడు.
ఉమ్,
వెంటనే నెక్స్ట్ డే దేవుడు అది నిజం చేసేసి 50 లక్షలు ఇస్తాడు.
ఉమ్.
క్యాష్ ఇలా పట్టుకొని పైకి ఇట్టా చేసి, దేవుడా నీ 50 లక్షలు ముందే తీసుకున్నావా అంటాడు. అదిరే మీ బావ. ఇన్స్టాలో పోస్టు పెట్టే అమ్మాయి, పెట్టిన పోస్ట్కి వెంటనే లైక్ కొట్టే అబ్బాయి బాగుపడినట్టు చరిత్రలో లేదు.
సార్ ఎన్నో వదిలేసి నాకు జాబ్ కొంచెం చూసి పెట్టండి సార్.
సరే రేపురా, మీ బావతో మాట్లాడి సెట్ చేస్తా.
అయ్యా అయ్యా, గోల ఏంటో పెళ్లి కాలేదు, గట్రాలు కాలేదు, ఈ గోస్ట్ గోల ఏంటో నాకేం అర్థం కావట్లేదు. ఈ బండు వచ్చిన ఎక్కడికి వెళ్ళాడు రా నాయనా? అయ్యో అయ్యో, ఊగి ఊగి వంకే ఊడిపోయేలాగుంది. ఎక్కడ ఉన్నావురా? రారా. అయ్యో,
ఏయ్ రాజా.
ఎవరక్క నువ్వు?
నేను రాజా.
నేనంటే నువ్వు ఎవరు స్వప్న సుందరం అని ఎనకలే పరిగెటాకి ఎవరో చెప్పాక వరకు గులాబీ జాములకి ఎలగల్లాడిపోతున్నాయి అక్క. ఇదేమో కనబడట్లేదు, మాటలు వినపడుతున్నాయి, నా కళ్ళు జిగిజిగిలాడుతున్నాయి.
ఏంటి రూమ్ అంతా బాగా చీకటిగా ఉంది. బావా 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 బావా, గులాబ్ జాములు గలగల అడిపోయినాయి బావా.
ఊరికారా, ఈ వయసులో ఏ ఇలియానో సమంతారో ఎండబడితే దెయ్యాలని కనబడుతుంది ఏంట్రా నాయన?
నాకు టెన్షన్లో చెమటలో పడుతుంటే నీకు కామం కావాలి కామాంధుడా.
కామం ఏంట్రా, నరకానికి దగ్గర కంటే కామం అంటే ఎవరో పులుసు కారిపోతుందిరా నాయన.
ఏమైంది బావా?
ఇంట్లో ఏదో ఉందిరా.
ఏముంది?
ఇలియానో సమంతారో కాదురా, ప్రేతాత్మ మీద తిరుగుతుందిరా నాయన.
ఎక్కడ బావా? ఏం చేసావు?
నేనేం చేయను ఏంట్రా, ఏం చేసానో నాకేం తెలియట్లేదురా. వంకే గలగలలాడిపోతుందిరా.
నువ్వు భయపడమరు బావా, నాకు వెళ్తున్న తంత్రం ఉన్నాడు, తీసుకెళ్తారా బావా?
పదివేల్లో.
రా.
గురువుగారు, గురువుగారు, తలుపు తెరిచే ఉంది, లోపలికి రండి.
ఏంట్రా రూమ్ అంతా చీకటిగా ఉంది, భయంకరంగా ఉంది. ఇదేదో పాత సినిమాలో బాలనాగంలో సెటిల్ ఉంది ఏంట్రా నాయన. ఏంట్రా నువ్వు భయపడతా తీసుకొచ్చావు, భయం తగ్గితే తీసుకొచ్చావు ఏంట్రా? డోర్ అదే పడిపోయింది. ఇది బాబా.
లుంగి బాబా. స్వామి, స్వామి, మా బావ తెలిసి భయపడ్డాడంట, మీరే మాకు దారి చూపించాలి స్వామి.
మా బాబు కూడా చిన్నప్పటి నుంచి కొట్టలేదు నన్ను.
స్వామి, అది
తెలుసు.
తెలిసిపోయిందా?
ఇట్రా.
వద్దు, పడతావు.
నీళ్ళు పట్టు.
ఏం పట్టాలి స్వామి?
చేయరా మూర్ఖుడా.
ఒరే, 10,000 తీసుకుని రూపాయి నమ్మకాయ చేతిలో పెట్టాడేట్రా?
స్వామి దయ్య బావా.
పంచభూతాల సాక్షిగా ఈ ఆరు దీపాల్లో ఒక దీపం మారిపోతుంది.
ఏం చేయాలి స్వామి?
నూనె పోయాలే బావా.
నూనె పోయడం ఏంట్రా నెల తక్కువ ఎదవా.
నువ్వు పోయినా బుర్ర స్వామి, ఆ మాటలు పట్టించుకోకుండా నా సమస్యకు పరిష్కారం చూపించండి స్వామి.
ఈ బొమ్మను చూడు, నిన్ను ఇబ్బంది పెట్టిన ఆత్మని ఈ బొమ్మలో ప్రవేశిస్తా.
స్వామి, ఇంతకీ ఇది ఆడదా మొగదా?
ఛీ, బొమ్మలు కూడా కామాంధుడా, వచ్చిన పని చూడు.
ఈ ఆరు దీపాలు ఆరేలోపు నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
స్వామి.
ఈ ప్రక్రియ జరిగేలోపు ఒక్కొక్క దీపం మారిపోతూ ఉంటుంది. నీ దృష్టి ఎటు మళ్ళించకు.
సరే స్వామి.